హాయ్ అండి అందరికీ. ఇవాళ allam chutney pesaratu ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీ. పెసరట్లో అల్లం చట్నీ చాలా టేస్ట్గా ఉండిద్ది. పల్లీ చట్నీ కంటే అల్లం చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో చూద్దామా? ముందుగా పెసరపప్పుని నైటే నానబెట్టుకోవాలండి. ఇంకా ఉదయం చట్నీకి అల్లం కొంచెం, బెల్లము, చింతపండు, పచ్చిమిరపకాయలు రెడీ చేసుకోవాలి. ఇంకా పప్పు శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసి పిండి పట్టుకొని రెడీగా ఉంచుకుందామండి. తర్వాత అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి అల్లం ముక్కలు బాగా వేయించుకోవాలి, కొంచెం కలర్ మారేదాకా. కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి రెండు కలిపి బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగితే అల్లం చట్నీ చాలా టేస్ట్గా ఉండిద్ది. అల్లం వేగకపోతే చట్నీ అంత టేస్ట్ రాదు. ఇంక ఇలా రెండు బాగా వేగిన తర్వాత ఆఫ్ చేసుకొని ఇంకా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి వేయించుకున్న అల్లము, పచ్చిమిర్చి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత చింతపండు ముందుగానే నానబెట్టి ఉంచుకోవాలండి. చింతపండు కూడా వేసుకోవాలి. బెల్లం కూడా రెండు మూడు టేబుల్ స్పూన్లు స్వీట్ని బట్టి వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని, తగినంత సాల్ట్ వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవటమే. మెత్తగా పట్టుకోవాలి. ఇంక ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇంక బౌల్లోకి తీసుకొని పోపు గింజలు వేసుకొని పోపు పెట్టుకొని ఎండుమిర్చి అన్నీ వేసుకొని పోపు పెట్టుకోవటమే. చాలా టేస్ట్గా ఉంటుంది అల్లం చట్నీ. ఇంకా ముందుగానే పిండి మిక్సీ పట్టుకున్నాం కదండి, అది కూడా ఒక బౌల్లోకి తీసుకొని ఇంకా వేడి వేడిగా అట్లు పోసుకొని అల్లం చట్నీలో తింటే సూపర్గా ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా అట్టు పోసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా రెడ్ కలర్లో కాలాక అట్టుని తిరగ తిప్పుకొని ఇంక తీసేసుకోవటమే. ఇంక ఇలాగే ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి దోశలు.
పెసరట్లో అల్లం చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉండిద్దండి. ఇంక ఇలా వన్ బై వన్ పోసుకున్న తర్వాత ఇంక సర్వ్ చేసుకోవటమే. ఓకే అండి, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.